Hello అండి, నేను Doctor Ashwin Kumar, consultant pediatrician, newborn specialist, Blume Health Hospital. Today ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఆటిజం గురించి చెప్తున్నాను అందరికీ. So it will be useful to most parents because Covid తర్వాతనే ఆటిజం కేసెస్ ఎక్కువైనాయి. సో మోస్ట్ పీపుల్ ఆల్రెడీ కొంత అవేర్నెస్ ఉంది. Just for the betterment of everyone few things చెప్తాను, how to spot and identify your kid as a autistic or behaviorally కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు అనేది మీకు స్పాట్ చేయడం. Normally any child up till 1.5 year వరకు బాగానే ఉంటూ, all growth parameters, developmental parameters వరకు బాగుంటూ, స్పీక్స్ అమ్మ, తాత, దాదా ఇవన్నీ అన్నీ ఐడెంటిఫై చేసుకుంటాం, మాట్లాడగలగడం, ఆడుకోగలగడం, ఇండిపెండెంట్గా ఇమిటేట్ చేయడం, పేరెంట్స్ని చక్కగా నడవడం, పరిగెత్తడం, ఇవన్నీ స్కిల్స్ వచ్చేస్తాయి నార్మలీ. ఈ ఆటిస్టిక్ కిడ్స్కి ఏమవుతుందంటే కరెక్ట్గా 1.5 year of age దగ్గర నుంచి ముందు చెప్పిన మాటలు కూడా సడన్గా ఆపేస్తూ ఉంటారు, అవి యూజ్ చేయరు. నార్మల్ లాంగ్వేజ్ పోయి అబ్నార్మల్గా మాట్లాడడం ఆగిపోవడం, వేరే పిల్లలతో కలవలేకపోవడం, I to eye contact ఇవ్వలేకపోవడం, వాళ్ళంతట వాళ్ళలోనే ఆనందంగా ఆడుకుంటారు కానీ వేరే ఎవరితోని ఆడుకోవడానికి ఇష్టపడరు. మనం ఎంత పిలిచినా మనం పట్టించుకోనట్టుగా, వినపడనట్టుగానే బిహేవ్ చేస్తూ ఉంటారు. బిహేవియర్లో కూడా కొంచెం అగ్రెసివ్గా ఉంటారు. సో మనం ఎప్పుడైతే ఇలాంటి సైన్స్ మన పిల్లలు చూస్తున్నామో, చాలా మంది పేరెంట్స్ ఏం చెప్తూ ఉంటారంటే, కొంత స్పీచ్ డిలే అవ్వడం కూడా నార్మలే కదా, ఆడుకోవట్లేదు అనుకోండి, కొంచెం హైపర్ ఉంటే మా వాడు కొంచెం ఎక్కువ తెలివిగా ఉన్నాడు, హైపర్ యాక్టివ్గా ఉన్నాడు అనుకుంటారు. అలా తప్పు చేయొద్దండి. సోషలైజేషన్, వేరే పిల్లలతో కలవట్లేదు, ఆడుకోవట్లేదు. సో ప్లీజ్ బీ షూర్, ఇలాంటి థింగ్స్ ఉన్నప్పుడు అలర్ట్ అవ్వండి, consult your pediatrician at the earliest. So ఎర్లీగా ట్రీట్ చేసినప్పుడు ఇలాంటి కిడ్స్ని by through therapies they will have a best prognosis, they will do well almost like other kids. కానీ డిలే అయిపోతున్న కొద్దీ ట్రీట్మెంట్ ఎఫెక్టివ్నెస్ తగ్గిపోతుందండి. They will not have a very normal quality of life like other kids. I hope this helps. Thank you.